కొత్తపల్లి. ఇది వంద గజాల బిట్టు. ఇది వెస్ట్ అండ్ ఇటు సౌత్ ఫేస్, రెండు దిక్కుల రోడ్డు ఉంటుంది. వెస్ట్ అండ్ సౌత్, ఇటు రెండు దిక్కుల సీసీ రోడ్, రెండు వైపులా సీసీ రోడ్ ఉంటుంది. బిట్టు ఎక్సలెంట్ బిట్ ఇది. Twenty seven thirty five sorry twenty five thirty five twenty five thirty five facing and depth ఉంటుంది.
Twenty five twenty five thirty five.
West twenty five, south thirty five, రెండు దిక్కుల రోడ్డు ఉన్నాయి. ఈ ఇల్లు ఎంత ఉందో అంతవరకు ఫేసింగ్ ఉంటుంది. మంచి బిల్డింగ్ ఇక్కడ కట్టుకోవచ్చు. వంద గజాలు కాబట్టి దీనికి పర్మిషన్ కూడా అవసరం లేదు. ఎక్సలెంట్ బిల్డింగ్ కట్టుకోవచ్చు.
Survey number కూడా వచ్చింది.
హౌస్ నెంబర్ కూడా ఉంది, పర్మిషన్ హౌస్ నెంబర్ కూడా ఉందట దీనికి.